వాళ్ళు ఏం చెప్పినారు?
ఏం మింగిండేది మాకు అర్థం కాకనే ఇటుకొచ్చిండేది.
నూనెపల్లి విలేజ్, పుట్టపర్తి మండలము. నా పేరు గుత్తి శ్రీనివాసులు. నేను ఆవుల పశుపోషకుని. నా ఆవుకి 3 రోజుల నుంచి బాగాలేదు. దానికి ఫస్ట్ రోజు అయితే హాస్పిటల్ టైం అయిపోయింది. అయిపోయిన టైంలో ఇంక లేరులే అని చెప్పి నేనే ఏదో నా చేతనేం చేసుకున్నాను. కాలే. మళ్ళీ నేను చూస్తే దాని గొంతులో ఏమో ఇరుక్కున్నట్టుంది. నేను హాస్పిటల్ పట్టుకొని వచ్చిన. నిన్న జేడీ సార్ లేడు, ప్లస్ డాక్టర్ సార్ లేడు. ఆమె కాంపౌండర్ రత్నమ్మకు ఉంది. ఆమె నాతో వెళ్ళేదప్ప ఇది దాని పరికరాలు నాకు తెలవు, సార్ వాళ్ళు వస్తేనే చూసేది అనింది. మళ్ళీ ఈరోజు పట్టుకొని వచ్చిన. ఈరోజు జేడీ సార్ లేడు, డాక్టర్ సార్ లేడు. ఆమె ఒక్కతే ఉంది. ఆమె ఈరోజు నాతో అయ్యలేదప్ప అంటుంది. సర్లే అని చెప్పేసి 1962కు కాల్ చేసినాను. 1962కు కాల్ చేస్తే వాళ్ళేమో నీకు వెహికల్ అందుబాటులో ఉంటుంది, దగ్గర పో అన్నారు. నేను వెహికల్ దగ్గరకు వచ్చినాను. వెహికల్ దగ్గర ఇంకా రాకనే నాకు అప్పుడే రిటర్న్ కాల్ వచ్చింది. మా దగ్గర మెడిసిన్ లేవండి, మీరేమి మా దగ్గరికి రావద్దండి, మా మెడిసిన్ అయిపోయింది, మీ చేతనే మీరు చేసుకోకండి అన్నారు. సరేలే అని చెప్పి హాస్పిటల్ దగ్గరికి వస్తే హాస్పిటల్ ఇట్లా అయిపోయింది, వాళ్ళు అట్లా చేసినారు. నేనేం చేయాలా? ఇంత మునుపు అప్పుడే ఒకసారి ఇట్లే ఆవు కొమ్మిరిగిపోయింది, దీని తల్లికే కొమ్మిరిగిపోయింటే ఆ రోజు ఇట్లే పట్టుకొని వస్తే వెహికల్ వాళ్ళు మేము చూడకూడదు అంటారు, డాక్టర్ నాకు టైం అయింది అని చెప్పేసి వెళ్ళిపోయినాడు. ఇంత మునుపు 2 ఆవులు పోగొట్టుకున్నా ఇట్లనే, డాక్టర్లు సరిగా అందుబాటులో లేక. ఈ జేడీ సార్కి ముందు ఏడి రాము గారు, అదే అనంతపూర్లో ఆత్మహత్య చేసుకుంది. ఆయన ఉన్నప్పుడు అయితే బాగా జరుగుతుంది సార్, వచ్చి ట్రీట్మెంట్ బాగా చేస్తున్నాడు. ఒకవేళ హాస్పిటల్ దగ్గరికి పశువులు నడచలేకపోయినా కూడా రాళ్ళ అది ఇది అని చెప్పి కొద్దిగా గట్టిగా అడిగితే కూడా ఇంటి దగ్గరకు వచ్చి బాగా ట్రీట్మెంట్ ఇచ్చి చేసేవాడు. ఇప్పుడు వీళ్ళు వచ్చినప్పుడు ఇంకా ఏడి నేను సుమారు ఇప్పుడు 15-20 సార్లు వచ్చినాను హాస్పిటల్కి. 2 సార్లు మాత్రం జేడీ సార్ కనపడినాడు నాకు. ఈ ఇతను నా డాక్టర్ సార్ అయితే కనపడతాడు, ఏం చేస్తావు ఆయన నిలుపుకుంటాడు, వాళ్ళతో చేపిస్తాడు. ఆయన ఉన్నప్పుడు ఆయన కూడా పెద్దగా పశువులను వచ్చి చూడడము, ట్రీట్మెంట్ చేయడము ఏమీ ఉండదు. రైతులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. చెప్పాలంటే మారుమూల పల్లె గ్రామం, అగ్రహారం గ్రామం, దాంట్లో వచ్చేసి విలేజ్, ఇప్పుడు విలేజ్ వెటర్నరీ ఉన్నారు, వాళ్ళే బాగా చూస్తున్నారు. ఈ పుట్టపర్తి జిల్లా అయినా కూడా, సత్యసాయి జిల్లా అయినా కూడా, జిల్లాలో అగ్రహారంలో మారుమూల పల్లెలో ఉండే అంత సౌకర్యము పశువులకు ఇక్కడ లేదు సార్ ఎక్కడన్నా. గత 5 ఏళ్లలో అప్పుడే 2 ఆవులు చనిపోయినాయి. దాన్ని అమ్ముకుంటే కూడా మేము కబేళాలకు అమ్ముకుంటే కూడా ఏడన్నా 25,000 25,000 పెట్టుకుని 50,000 వచ్చేది. పశు నష్ట పరిహారం కింద 30,000 30,000 వస్తుందని చెప్పి దాన్ని అమ్మనీయకుండా చేసి పోస్ట్ మాస్టర్ చేపించి అన్నీ చేసినాం. ఈ పద్ధతికి మాకు పైసా దాంట్లో ఏమీ వచ్చింది లేదు.